హాయ్ అండి, నమస్తే, welcome back to my channel. ఈరోజు వీడియోలో eveningsnackrecipe నిప్పట్లు ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. పర్ఫెక్ట్గా ఎక్కడ క్రాక్స్ రాకుండా క్రిస్పీగా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ముందుగా నేను ఇక్కడ ఒక కేజీ దాకా బియ్యం పిండి తీసుకున్నాను, నానబెట్టిన పెసరపప్పు తీసుకున్నాను. సో ఇవి హాఫ్ అన్ అవర్ నానబెడితే ఈజీగా నానిపోతాయి. ఒక చిన్న కప్పు తీసుకున్నాను. తర్వాత సగ్గుబియ్యం తీసుకున్నాను. ఇవి కూడా హాఫ్ అన్ అవర్ నానబెట్టి తీసుకోండి. సో మనం వేయించేటప్పుడు మంచిగా వేగి టేస్టీగా చాలా బాగుంటాయి. సో ఇక్కడ నేను కోర్స్గా బ్లెండ్ చేసుకున్న పచ్చిమిర్చిని యాడ్ చేసుకున్నాను. మీరు ఎంత స్పైసీ తింటే అంత స్పైసీ యాడ్ చేసుకోండి. పచ్చిమిర్చి పేస్ట్ ప్లేస్లో మీరు ఎండుమిర్చిని కూడా పౌడర్ని యాడ్ చేసుకోవచ్చు. తర్వాత చిన్నగా కట్ చేసుకున్న కరివేపాకు, చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని యాడ్ చేసుకోండి. ఇది పల్లీల్ని మిక్సీ పట్టుకున్న కోర్స్గా బ్లెండ్ చేసుకున్న పౌడరు. ఇది యాడ్ చేయడం వల్ల మనం చేసేటప్పుడు క్రాక్స్ అనేవి రాకుండా మంచి వేగేటప్పుడు మంచిగా తినేటప్పుడు క్రిస్పీగా ఉంటాయి. తర్వాత టూ టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోండి. మీ టేస్ట్కి సరిపడా ఉప్పుని యాడ్ చేసుకోండి. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోండి. ఇందులో తడి ఉంటుంది కాబట్టి ఫస్ట్ మిక్స్ చేసుకోవడం వల్ల వాటర్ చూసుకొని యాడ్ చేసుకోవచ్చు. తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోండి. ఈ విధంగా యాడ్ చేసుకొని మెత్తటి పిండి ముద్ద అనేది ప్రిపేర్ చేసుకోండి. కొంచెం పక్కన పెట్టుకొని మిగతాది మనం ప్రిపేర్ చేసుకోవడానికి ఇలా ఈ విధంగా మిక్సీ అంతా మిక్స్ చేసుకోండి. ఈ విధంగా బాగా కలుపుకొని ఇలా ఉండ వచ్చే వరకు చూసుకొని ఎక్కువ వాటర్ పోసుకోకుండా తక్కువ వాటర్ పోసుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత హాఫ్ పిండిని పక్కన పెట్టుకొని బాగా మసాజ్ చేసుకోండి. ఈ విధంగా పిండిని ఒత్తుకోవడం వల్ల మనం చేసేటప్పుడు క్రాక్స్ రావు. ఆల్రెడీ మనము పల్లీ పౌడర్ యాడ్ చేసాం కాబట్టి అసలు క్రాక్స్ రాకుండా మంచి టేస్టీగా అనేది వస్తాయి. కొద్ది కొద్దిగా పిండిని తీసుకుంటూ ఇలా పూరీ ప్రెషర్ ఉంటే అందులో ఒక పాలిథిన్ కవర్ని తీసుకొని ఆయిల్ అప్లై చేసుకొని రెండు కవర్లు వన్ దాని మీద ఒకటి పెట్టుకొని పిండి ముద్దను మధ్యలో పెట్టుకొని ఈ విధంగా ప్రెస్ చేసుకున్నారంటే నిప్పట్టు అనేది తయారైపోతుంది. చూడండి, ఈ మందంగా ఉంటే సరిపోతుంది. తర్వాత మధ్యలో హోల్ పెట్టుకొని ఇదే విధంగా అన్నీ ప్రిపేర్ చేసుకోండి. మధ్యలో హోల్ పెట్టుకోవడం వల్ల ఏంటంటే చుట్టుపక్కల అంతా బాగా వేగి క్రిస్పీగా అనేది తయారవుతుంది. మీకు దగ్గర ఇలా పూరి ప్రెస్ లేకుండా ఈజీగా స్ప్రెడ్ అవుతాయి. చేతిలో కూడా ఈ విధంగా పాలిథిన్ పేపర్కి ఆయిల్ రాసుకొని ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చు. పూరి ప్రెస్ ఉంటే ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతాయి. చూడండి, చాలా బాగా వస్తాయి. ఈ ఇంగ్రీడియంట్ అనేది తప్పకుండా యాడ్ చేసుకోండి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ పెట్టుకోండి. ఎక్కువ ఆయిల్ అయితే లాగవు, సో తక్కువనే లాగుతాయి. సో ఈ విధంగా చిన్న చిన్నగా నిప్పట్లు అనేది ప్రిపేర్ చేసుకొని ఆయిల్ మీడియం హీట్లో ఉన్నప్పుడు ఈ విధంగా రెండు వైపులా తిప్పుకుంటూ కాల్చుకోవాలి. సో మీరు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో చేసుకోవచ్చు. నేను కొంచెం మీడియం సైజే చేసుకుంటాను, మరీ చిన్నవి కాదు మరీ పెద్దవి కాదు. ఇదే విధంగా మనం ఒకటి కాలేలోపు ఇంకొకటి ప్రిపేర్ చేసుకొని ఈ విధంగా తిప్పుకుంటూ కాల్చుకుంటూ వేయించుకోవచ్చు. సో పూరి ప్రెషర్ ఉంటే ఏంటంటే త్వరగా అనేది మనకి ఇంకో అవసరం లేకుండా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒకరైనా ఫాస్ట్గా చేసుకోవచ్చు. సో ఇద్దరుంటే ఈ పని అనేది త్వరగా అయిపోతుంది. సో ఒకరే ఉంటే మాత్రం పూరి ప్రెషర్లో చేసుకోండి. లేకుంటే ఒకసారి ఒక టెన్ ఒక ఫిఫ్టీన్ అలా చేసుకొని పక్కన పెట్టేసుకొని ఒక కాటన్ క్లాత్ మీద ఈ విధంగా అనేది ప్రిపేర్ చేసుకోండి. సో ఇవి కాలడానికి కొంచెం టైం అనేది పడుతుంది. ఎక్కువ హై ఫ్లేమ్లో పెట్టకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని క్రిస్పీగా అనేది వేయించుకోండి. చూడండి, ఈ విధంగా క్రిస్పీగా వచ్చినప్పుడు తీసి పక్కన ఉంచుకోండి. చాలా బాగుంటాయి. చూపిస్తాను చూడండి ఏ విధంగా వేగాయి అనేది. చూడండి, మంచి సౌండ్ వస్తూ చూడండి మంచిగా వేగాయి. ఈ విధంగా అనేది ప్రిపేర్ చేసుకోండి అన్నీ. సో వన్ బై వన్ ఇదే విధంగా ప్రిపేర్ చేసుకొని అన్నీ ఒకే విధంగా వేయించుకోండి. చాలా ఫాస్ట్గా అవడానికి మీరు ముందుగా కొద్ది కొద్దిగా పిండిని చిన్న చిన్న పార్ట్స్గా డివైడ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇలా నేను ప్రిపేర్ చేసుకుంటాను. ఒకరే ఉంటే పూరి ప్రెషర్లో ఇలా గ్యాస్ మీద పెట్టుకొని అన్నీ ఇలా తిప్పుకుంటూ వేయించుకోవాలి. ఇదే విధంగా అన్నీ అనేది ప్రిపేర్ చేసుకోండి. ఎప్పుడు చేసినా పర్ఫెక్ట్గా రావాలంటే నేను చెప్పే పల్లీ పౌడర్ మాత్రం అస్సలు స్కిప్ చేయకండి. ఇవి తినేటప్పుడు వేయించేటప్పుడు కూడా చాలా బాగుంటాయి, చాలా మెత్తగా కూడా ఉంటాయి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఈవినింగ్ స్నాక్గా స్కూల్కి కూడా పెట్టివచ్చు. సో ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని ఫుల్గా పూర్తిగా చల్లారిన తర్వాత ఎయిర్ కంటైనర్లో స్టోర్ చేసుకున్నారంటే వన్ మంత్ పాటు ఎంజాయ్ చేయొచ్చు. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. వీడియో ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం మర్చిపోద్దండి. Thank you for watching.